ఈరోజు మనం చిన్నమండవ గ్రామంలోకి వచ్చాము. గ్రామం చాలా పెద్దది. ఇక్కడ మనం పుల్లారావు గారు అని ఉన్నారు. ఆయన ద్వారా మనం గొర్రెల పెంపకం అనేది తెలుసుకుందాము. ఆయన గొర్రెల షెడ్లోకి మనం వచ్చాము. ఇప్పుడు మనం షెడ్లోకి ఎంట్రీ అవుతున్నాము. ఇది గొర్రెల షెడ్డు. ఇక్కడ ఉన్నారు మన పుల్లారావు గారని, ఆయనను తెలుసుకుందాము. గొర్రెల పెంపకము ఎలా రాబడి ఉంటుంది, ఎలా పెట్టుబడి పెట్టాలి, ఎలా వాటి పెంపకం చేయాలనేది మనము పుల్లారావు గారు సార్తో తెలుసుకుందాము. నమస్కారం అండి పుల్లారావు గారు.
చెప్ సార్ చెప్పండి సార్.
నమస్కారం అండి. చెప్పండి, ఇది ఈ షెడ్ అనేది మీరు నాకు చూపిస్తున్నారు కదా, ఈ షెడ్ అనేది గొర్రెల షెడ్ అంటారా?
అవును, మాకు కేసీఆర్ ఇచ్చిన గొర్రెలు సార్.
సో దాదాపుగా ఆహా, కేసీఆర్ ఇచ్చిన ఎన్ని ఇచ్చారు అప్పుడు?
మాకు కేసీ గారు గొర్రెలు ఇచ్చిండు. అప్పుడు 37 ఇచ్చిండు, ఇచ్చారు.
37 గొర్రెలు ఇచ్చారు. ఈరోజు మరి వాటిలో పెంపుదల అయిందా? అవి ఇప్పుడు దాదాపు ఎన్ని ఉన్నాయి?
ఇప్పుడు 20 ఉన్నాయి.
ఇప్పుడు 20 ఉన్నాయి.
మన తాగుతారండి.
సో ఆహా, తాగడం అంటే వీటి పెంపకం ఎలా చేస్తున్నారు? అంటే బయట మేప
అంటే మేము బీడు తీసుకుంటామండి. సంవత్సరానికి 10,000 కౌలు ఇస్తాం.
ఓకే.
ఈ చెట్టుకి 10,000 ఇస్తున్నాం. చెట్టుకి 10,000 కట్టాలి సంవత్సరానికి. ఆ బీడికి 10,000 కట్టాలి మేము. అది
ఇదంతా షెడ్ అన్నట్టు. ఇదంతా షెడ్, ఇదంతా ఊడవాలి.
రేపు ఇదంతా ఓడవాలి. ఇప్పుడు నేను
అంటే మీరు ఇక ఇది ఈ షెడ్ మొత్తం అనేది మీరు దీన్ని అద్దెకు తీసుకొని గొర్రెలను సాకుతున్నారు అన్నట్టు.
అదే తీసుకున్నాం, చేస్తున్నాం.
ఏమన్నా ఇందులో లాభం నష్టం అనేది ఉందంటారా?
లాభం నష్టం అంటే కొద్దిగా లాభం ఉంది దీంట్లో, నష్టం ఉంది సార్.
ఆహా, లాభం ఉంది, నష్టం. ఇది చిన్నదేంటిది? ఈ చిన్నది ఒక షెడ్ కనబడుతుంది ఇది.
ఆ చిన్నదంటే ఇప్పుడు గొర్రెలు కొద్దిగా ఏంతాయి సార్. ఆ గొర్రె ఏంతానికి వచ్చినప్పుడు గొర్రె పిల్ల ఈనుద్ది. ఆ పిల్లని అన్ని గొర్రెలు తొక్కేసిపోతాయి.
ఆహా.
అది తొక్కకుండా ఎమ్మటే దాన్ని పెడితే పిల్లని కన్నదు. ఆ పిల్లని తీసుకొచ్చి దొడ్లో వేస్తాం,
ఈ దొడ్లో ఎత్తారు, ఈ చిన్న చిన్న దొడ్లో.
చిన్న దొడ్లు.
ఇది మీరు చూపెడుతున్న చిన్న దొడ్డి ఇది.
దీంట్లో కొద్దిగా ఏంటంటే తల్లి ఈనుద్ది, ఆ పిల్లని తొక్కేస్తాయి మిగతా గొర్రెలు. అలా తొక్కకుండా ఉండాలంటే షెడ్ ఏర్పాటు చేసాం.
అలాగే. సో ఇది లాభదాయకమైన పెంపకమే అన్నట్టు, ఆదాయం ఉంది అన్నట్టు, ఇందులో ఆదాయం బాగానే ఉంది అన్నట్టు.
ఆదాయమే, ఆదాయం ఉంది ఉంది, కాకపోతే దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి.
సరే, మరి దీన్ని ఎలా వీటిని కాపాడుతాం? వీటికి వ్యాధులు అనేటివి సోకుతూ ఉంటాయి కదా.
వ్యాధులు అయితే ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ మాకు మందులు సప్లై చేస్తుంది. ఆ మందులు చూపించమంటారా?
లేదు, అలాగే చూడక్కర్లేదు. అంటే మీకు ఖర్చుతో కూడుకున్న పని అంటే సర్కారు ఏమన్నా మీకు సహాయం చేస్తుందా మీకు?
సాయం చేస్తుంది. కేసీఆర్ ప్రభుత్వం చేసింది, తెలంగాణ రేవంత్ రెడ్డి మాకు చేయట్లా.
ఓకే. తెలంగాణ ఈ పాక వెనక, ఈ షెడ్ వెనక ఇవన్నీ పొలాలు అంటారా?
అవును, వాళ్ళు కౌలు తీసుకొని వేస్తున్నారు సార్.
ఇవన్నీ పొలాలు. అన్ని కౌలు తీసుకొని ఎత్తున్నారు. ఇవన్నీ పొలాలు పత్తి వేసారు అన్నట్టు.
అంతే, వాళ్ళు పొలాలు వాళ్ళే కావు.
ఇదో పక్కకు ఒక షర్టు కనబడుతుంది. వీళ్ళు కూడా మేకల మీదనే, మేకలే, కేసీఆర్ మేకలే.
ఏ కేసీఆర్ మేకలే.
మీరు అనేటి ఇక మీకు ఆదాయం అనేది దీనిపైనే ఉంటుందా? గొర్రెల పెంపకం పైనే, వేరే ఆదాయం లేదు మీకు.
దీని మీదే ఉన్నది, ఏమి లేదు.
ఎలాంటి కేసీఆర్ పంట పొలాలు కానీ ఏమైనా ఇచ్చారా? పొలాలు కానీ ఇచ్చారు కానీ ఉన్నాయి అప్పుడు, లేకుంటే ఏం ఇవ్వట్లేదా?
కేసీఆర్ గారు ఇచ్చిండు. ఈ రేవంత్ రెడ్డి మాకేమి ఇట్లా.
ఓకే. రేవంత్ రెడ్డి గారు కూడా సార్ ఇస్తారు, ఆయన కూడా కొన్ని పథకాలు అనేటివి అమలు చేస్తున్నారు.
ఆయన ఏమిలండి, మన 4,50,000 చెక్ ఇచ్చిండు. ఏ ఇచ్చిండు? డబ్బులు రాలేదు కదా.
వస్తాయి వస్తాయి. ఇప్పుడేగా సార్ అనేది కొన్ని పథకాలు అనేటివి
ఏంటండి సంవత్సరం 2 సంవత్సరాలు కావస్తుంది.
అందరికీ అమలు చేస్తున్నారు. మీకు కూడా అవన్నీ వర్తిస్తాయి, మీకు కూడా వస్తాయి.
మాకేం లేదు,
చాలా సంతోషం అండి పుల్లారావు గారు.
మా వల్ల లేదండి.
మీరు ఓకే పుల్లారావు గారు, మీరు చాలా బాగా చెప్పారు మీ గొర్రెల పెంపకం గురించి. నెక్స్ట్
నా ఇంటర్వ్యూ కాదు, మా అక్కని అడగండి, ఇంటర్వ్యూ చేయండి, మా అక్క ఫోటోలు తీయండి.
మళ్ళీ అలాగే తీస్తామండి.
తీయండి, ఏముంది. ఆ కేసీఆర్ మాకు లాభం చూపించిండు.
సో కేసీఆర్ గొర్రెలు ఇచ్చాడు. ఈ రేవంత్ రెడ్డి గారు కూడా మీకు ఇందిరమ్మ ఇల్లు పథకాలు అవన్నీ ఇస్తున్నారు కదా ఇప్పుడు.
రేవంత్ రెడ్డి మాకేం చేయట్లా. మా ఇల్లు ఫోటో తీ.
మీ ఫోటోలు ఏం అక్కర్లేదు సార్. ఓకే పుల్లారావు గారు, మేము మీతో మాట్లాడగా మీరు మీ మోర కూడా చెప్పుకున్నారు, మీరు మోర కూడా చెప్పుకున్నారు.
చూడు మరి ఏముంది దీంట్లో.
చాలా సంతోషం. మీకు అన్నీ దొరుకుతాయి లేండి.
ఏలు మాకు డబ్బులు.
మీకు డబ్బులు లేవు ఎంత వీళ్ళు కేసీఆర్ గొర్రెలు ఉన్నాయి, గొర్రెల మీద కూడా మీరు ఆదాయం పొందుతున్నారు.
ఈ కేసీఆర్ మొన్న గొర్రెలు ఇచ్చిండు.
అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కూడా కొత్త రేవంత్ రెడ్డి గారు కూడా మీకు కావాల్సిన అన్ని సదుపాయాలు ఇస్తారు.
మరి అదే ఎవరు పొందట్లా. ఆ రేవంత్ రెడ్డి గారు చాలా మోసగాడు.
ఎలాంటి మోసాలు అనేటివి ఏమి ఉండవు.
ఎందుకు లేవు అంటే ఎందుకు లేవు,
ఇంతటితో పుల్లారావు గారు, రాబోయే రోజులలో మీకు అన్నీ అమలు జరుగుతాయి, అన్నీ జరుగుతాయి.
మాకేం లేవు.
చాలా సంతోషం పుల్లారావు గారితో మనం మాట్లాడి చాలా <clears throat> మనకు ఆశ్చర్యకరమైన నిజాలు కూడా తెలిసాయి, వాస్తవాలు కూడా చెప్పారు. గొర్రెల పెంపకం అనేది చాలా రాబడి
గొర్రె రేవంత్ రెడ్డి మాకు గొర్రెలు ఇలా.
వ్యాపారం అది. సో మనం కూడా చాలా విషయాలు తెలుసుకున్నాం. ఇంతటితో పుల్లారావుతో సెలవు తీసుకుంటాము. వచ్చే నెక్స్ట్ వేరే ఒక గ్రామంకి వెళ్ళి అక్కడ ఇంకా ఏమేమి విశేషాలు ఉన్నాయో తెలుసుకుందాం. ఉంటామండి పుల్లారావు గారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.